తెలంగాణ రాష్ట్రానికి ఈ ప్రాంత మట్టికి ఒక గొప్ప చైతన్యం ఉన్నది. ఆ చైతన్యము ఒకనాడు జల్ జమీన్ జంగల్ కొమరం భీముడు ఆనాడు పోరాటం చేస్తే, ఆ తర్వాత సాయుధ రైతాంగ పోరాటంలో భూమి కోసం, భుక్తి కోసం, విముక్తి కోసం, ఈ ప్రాంతం కోసం, ప్రజల కోసం, పేదరిక నిర్మూలన కోసం, ఈ భూమి మీద ఆధిపత్యం సాధించాలనుకున్న వాళ్ళకు వ్యతిరేకంగా వేలాది మంది పోరాటాలు చేసి నేల కొరిగిన చరిత్ర ఈ తెలంగాణ ప్రాంతానికి ఉన్నది. ప్రపంచంలోనే ఉన్నతంగా అభివృద్ధి సాధించగలిగిన శక్తి సామర్థ్యాలు మనకున్న ఆశించినంత స్థాయిలో ప్రణాళికబద్ధమైన అభివృద్ధి జరగకపోవడం వల్ల ఈనాడు ప్రజలు ఆశిస్తున్న స్వేచ్ఛ, సామాజిక న్యాయం, సమానమైన అవకాశాల కోసం ఈ ప్రాంతం ఎదురు చూస్తున్నది. అందుకే ఈనాడు నాలుగు కోట్ల తెలంగాణ ప్రజల యొక్క ఆకాంక్ష స్వేచ్ఛను, సామాజిక న్యాయాన్ని, సమానమైన అవకాశాలను అందించాలి అని Telangana rising twenty forty seven vision డాక్యుమెంట్ని ఈరోజు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం తీసుకురావడం జరిగింది. ట్వంటీ ఫార్టీ సెవెన్కు ఉన్న ప్రాధాన్యత ఈ దేశానికి స్వతంత్రం వచ్చి వంద సంవత్సరాల విజయోత్సవాన్ని మనం నిర్వహించుకోబోతున్నాం. మరి ఆనాటికి మన దేశం ప్రపంచంలోనే ఒక గొప్ప బలమైన ఆర్థిక దేశంగా, ప్రపంచంలోనే నాలుగవ ఆర్థిక అభివృద్ధి చెందిన దేశంగా అవతరించాలని భావిస్తున్నది. దానికి దేశ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు థర్టీ ట్రిలియన్ డాలర్స్ ఎకానమీని టార్గెట్గా పెట్టుకొని వికసిత్ భారత్ కార్యక్రమాన్ని తీసుకొని ముందుకు వెళ్తున్నారు. ఆ కార్యక్రమంలో తెలంగాణ రాష్ట్రం ముందు బాగాన నిలబడి తెలంగాణ రైజింగ్ ట్వంటీ ఫార్టీ సెవెన్కి త్రీ ట్రిలియన్ డాలర్స్ ఎకానమీగా అవతరించాలని. సో ఈనాడు మన ప్రణాళికల వల్ల, మన విజన్ డాక్యుమెంట్ వల్ల, మన భవిష్యత్ అభివృద్ధి కార్యక్రమాల వల్ల three trillion dollars economy ten percent of జీడిపిగా అవతరించాలని ఒక లక్ష్యంగా పెట్టుకొని మనం ముందుకు వెళ్తున్నాం. ఈ ప్రాంతంతో సంబంధం ఉన్న ప్రపంచంలో రాణించిన వాళ్ళను అందరినీ ఇందులో భాగస్వాములను చేసి, ఇందులో మేధావులను లేకపోతే కొద్దిమంది పరిమితమైన ఆర్థిక నిపుణులనే కాకుండా సామాన్యమైన ప్రజల్ని, రైతులని, మహిళల్ని, విద్యార్థులను కూడా భాగస్వాములను చేసి ఈరోజు ప్రజలకు ఈ పాలసీ డాక్యుమెంట్ను అంకితం చేయదలుచుకున్నాం.
తెలంగాణ భవిష్యత్తుకు విజన్ డాక్యుమెంట్ ఒక దిక్సూచి అన్నారు deputy C M Bhatti Vikramarka. Telangana rising global సమ్మిట్కు విభిన్న ఆలోచనలతోటి వచ్చిన అందరికీ ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క ధన్యవాదాలు తెలిపారు. అందరి సూచనలు, ఆశయాలకు అనుగుణంగా ముందుకు సాగుతామన్నారు. రాష్ట్రంలో డిజిటల్ ఇన్ఫ్రాస్ట్రక్చర్కు ప్రాధాన్యం ఇస్తున్నామన్నారు భట్టి.
Cultural hospitality that Telangana is known for it. I want to express heartfelt gratitude for the truly participative spirit in which Telangana Rising twenty forty-seven vision was crafted. This was not the work of a few minds behind Closed doors. It was a collective effort shaped by the wisdom and aspirations of a vast and diverse set of contributors. Honorable ministers brought clarity of purpose, civil servants brought insight from the ground, thought leaders and academics lent intellectual depth, and most importantly, lakhs of citizens across Telangana and the country, farmers, youth, entrepreneurs, and everyday workers shared their hopes and ideas for our future. At global summits, leaders are often accompanied by a Sherpa, not a literal guide, but a steady aspiration that helps navigate ambition and complexity. If this summit had a Sherpa, it was the spirit of resolve born from
Telangana గొప్ప అభివృద్ధి సాధిస్తుందని ఆర్బీఐ మాజీ గవర్నర్ దువ్వూరి సుబ్బారావు ధీమా వ్యక్తం చేశారు. హైదరాబాద్ ఐకానిక్ నగరంగా నిలిచిందన్నారు. ప్రపంచ స్థాయి కంపెనీలకు ఇప్పుడు గమ్యస్థానంగా ఉందన్నారు. నీతి ఆయోగ్ లక్ష్యాలకు అనుగుణంగా తెలంగాణ విజన్ డాక్యుమెంట్ ఉందన్నారు దువ్వూరి. దేశంలోనే వృద్ధి రేటు ఎక్కువగా ఉన్న రాష్ట్రంగా తెలంగాణ నిలిచిందన్నారు Subbarao.
Responsibility of the Reserve Bank is to maintain price stability, low and steady inflation. Inflation is a regressive tax. Growing up in a low middle class family, I saw my parents struggle to put all of us through, and all of you saw this. What the Prime Minister was telling me really is that whatever you're doing, remember the last people, because inflation hurts poor people more than it hurts well-off people. The shirt, if it cost two thousand rupees last month, and if I go to buy this today, it costs two thousand two hundred rupees, I wouldn't even notice it. But poor people, if the bus ticket goes up from twenty-two to twenty-four rupees, the price of rice goes from forty to forty-four rupees, they notice that. One thing as we implement the Telangana Rising document is to remember the people of Telangana, that Telangana is unstoppable. I, want, I also want to say that Telangana is unbeatable. And, uh, John F. Kennedy said that, you know, he gave a goal, moonshot goal, that we must get onto the moon, not because it is easy, but because it's difficult. So the Telangana Rising document, implementing that is not because it's easy, but it's going to be difficult. And ten years from now, somewhere in the world, we want to follow the Telangana model. Primary responsibility.
Telangana rising vision two thousand forty seven డాక్యుమెంట్కు ఆనంద్ మహీంద్ర ఫిదయ్యారు. దీర్ఘకాలిక లక్ష్యాలతోటి డాక్యుమెంట్ను రూపొందించారని కితాబిచ్చారు. cmrevanth reddy దార్శనికతకు అభినందనలు తెలిపారు ఆనంద్ మహీంద్ర.
Very proud to observe this journey, not just to observe it, but actually to be participants in it. One example alone, our women-led battery manufacturing facility in Zahirabad is not just a factory. It is our very own statement of belief in the future that is being built right here.
And on a personal note, I'm honored to serve as the chairman of the Young India Skills University, as was mentioned earlier. Now, I have to confess, when the Chief Minister first asked me, I was very hesitant, as you will recall. And I'll be, I'll be honest, at this stage in my life, I'm very, very protective of my personal time. And I had planned really to focus all my energies on Mahindra University, which is right here in Hyderabad, and on other educational initiatives that I had already committed myself to. So I was preparing myself to very politely decline this invitation to the Chief Minister. And to be honest, after spending four decades in business, I consider myself a reasonably tough negotiator. But I met my match. The Chief Minister listened, he smiled, and then he presented a case which made it impossible for my conscience.
వినోద రంగంలో ప్రపంచమంతా తెలంగాణ వైపు చూసేలా తన వంతు కృషి చేస్తానన్నారు మెగాస్టార్ చిరంజీవి. రాష్ట్ర ప్రభుత్వం కల్పిస్తున్న అవకాశాలను సద్వినియోగం చేసుకోవాలని సినిమా రంగానికి విజ్ఞప్తి చేశారు.
తెలంగాణ రైజింగ్ అంటూ ఒక గొప్ప ఇనిషియేషన్కి ట్వంటీ ఫార్టీ సెవెన్ ఈ ఇది ఎట్లాగ ఉండాలి అనే ఆ ఊహ తన బ్రెయిన్ చైల్డ్ అయినటువంటి ముఖ్యమంత్రి గారు ఆహ్వానిస్తే అది చాలా ప్రివిలేజ్డ్గా ఫీల్ అయ్యాను, ఎంతో గౌరవంగా ఫీల్ అయ్యాను. కేవలం చిరంజీవికి మాత్రమే ఇచ్చారు, అందుకే చిరంజీవిని ఆహ్వానించి అక్కడ కూర్చోబెట్టారు అని నేను అనుకోవటం లేదు. ఇది రేవంత్ రెడ్డి గారికి సినిమా పరిశ్రమ మీద ఉన్నటువంటి గౌరవం, సినిమాల ఇంపాక్ట్ ఈ సొసైటీలో ఎలాగ ఉంటుందో బాగా తెలిసిన వ్యక్తిగా వాళ్ళందరి తరపున ఒక వ్యక్తి ఉండాలి కాబట్టి చిరంజీవిని ఆహ్వానించారని మాత్రమే అనుకుంటున్నాను. ఈ రోజు నేను ఒక చిరంజీవిగా రాలేదు, చిత్ర పరిశ్రమ తరపున ఒక ఏజెంట్గా, వాళ్ళ రిప్రజెంటేటివ్గా నేను ఈ రోజున వచ్చాను, ఇక్కడ ఆహ్వానించబడ్డాను. హైదరాబాద్ని ఫిలిం హబ్గా చేయాలి. తెలుగు ఇండస్ట్రీ వరకో, లేకపోతే సౌత్ ఇండియన్ ఫిలిం ఇండస్ట్రీ వరకో, లేకపోతే ఏ భారతీయ వరకు కాదు, గ్లోబల్ గ్లోబల్ మనకి ఏమి తక్కువ అని ఇక్కడ ఏ వనరులు తక్కువ అని చెప్పేసి, ఏ ఎంకరేజ్మెంట్ తక్కువ అని చెప్పేసి మనం ఎందుకు చేయలేకపోతున్నాం? ఎందుకు కొన్ని తెలుగు ఫిలిమ్స్ ఒక లాంగ్వేజ్కే మనం కన్ఫైన్డ్ అయ్యాం? కాబట్టి నా ఉద్దేశంలో ఇది గ్లోబల్గా అన్ని రకాల ఇండస్ట్రీస్, ఇతర లాంగ్వేజ్ నుంచి సినిమా వాళ్ళు ఇక్కడ రావాలి, ఇక్కడ షూటింగ్ చేసుకోవాలి, అది నా ధ్యేయం. ఇంత పెద్ద ఎత్తున ఈయన అన్ని రకాల సెక్టార్స్ వాళ్ళని ఇన్వైట్ చేసి గ్లోబల్గా అందరినీ welcome చేసి ఈ రోజున అందులో ఒక పార్ట్గా సినిమాలను కూడా ఆయన welcome చేస్తూ.
kcr దీక్ష ఫలితంగానే డిసెంబర్ తొమ్మిది ప్రకటన వచ్చిందని సిద్దిపేట ఎమ్మెల్యే హరీష్ రావు అన్నారు. kcr దీక్షనే లేకపోతే డిసెంబర్ తొమ్మిది అర్ధరాత్రి చిదంబరం ప్రకటన వచ్చేదాన్ని ప్రశ్నించారు. దీక్ష చేయకపోతే ఢిల్లీ దిగి వచ్చేదాన్ని నిలదీశారు. kcr దీక్ష అమరుల త్యాగ ఫలితమే తెలంగాణ రాష్ట్రం అన్నారు.
నిజంగా మరి డిసెంబర్ ఇరవై మూడు కూడా మనం మన విద్రోహ దినం జరపాలి. అప్పుడు కూడా సోనియమ్మ తెలంగాణ ఎగబెట్టింది, ఇచ్చిన తెలంగాణ వెనుకకు తీసుకున్నదనే చర్చ కూడా మనం ప్రజల్లో పెట్టాలి. ఇవాళ ఇదే రేవంత్ రెడ్డి ఏమన్నాడు? సోనియా గాంధీ బలిదేవత అన్నాడు. ఐదు వందల మంది పిల్లల చావుకు కారణం సోనియా గాంధీ. ఇచ్చిన తెలంగాణ వెనక్కు తీసుకోవడం వల్లనే ఈ పిల్లలు బలిదానాలు చేసుకున్నారని మాట్లాడిన రేవంత్ రెడ్డి ఇవాళ మాట మార్చిండు. అది నోరో మోరో నాకైతే తెలియదు. అప్పుడు బలిదేవత అంటాడు, ఇవాళ దేవతనట. ఆమె పుట్టినరోజు కనుకనే తెలంగాణ తల్లిని మార్చి పారేసిన అంటాడు. మార్చే హక్కు నీకెక్కడిది? నువ్వైనా జై తెలంగాణ అంటే, నువ్వు ఉద్యమంలో పాల్గొంటే, తెలంగాణ భావోద్వేగాలు నీకు తెలిసి ఉంటే, తెలంగాణ పోరాటంలో నీ భాగస్వామ్యం ఉంటే నువ్వు ఆ తల్లిని మార్చేవాడివి కాదు. నీకు అవగాహన లేనటువంటి వ్యక్తివి. అందుకే ఇవాళ తెలంగాణ తల్లిని మారుస్తున్నావు, తెలంగాణ చిహ్నాలు మారుస్తున్నావు, తెలంగాణ ఉద్యమ చరి
హైదరాబాద్ సైదాబాద్ ఎర్రకుంట ప్రాంతాన్ని హైడ్రా కమిషనర్ రంగనాథ్ స్వయంగా పరిశీలించారు. స్థానికుల ఫిర్యాదుతోటి ఎర్రకుంట ప్రాంతాన్ని పరిశీలించిన ఆయన ప్రజలకు ఎలాంటి ఇబ్బందులు కలగకుండా చర్యలు తీసుకుంటామని హామీ ఇచ్చారు. స్థానికులు, అధికారులు, పోలీసు సిబ్బందితో కలిసి పూర్తి వివరాలు తెలుసుకుని ఆదేశాలు జారీ చేస్తారని రంగనాథ్ చెప్పినట్లుగా స్థానికులు తెలిపారు.
త్రీ అసెంబ్లీస్ కవర్ చేస్తుంది సార్.
దాంట్లోకి వెళ్ళేటట్టు ఇదంతా
టూ థౌజండ్ ఫోర్లో కట్టారు సార్.
చూడగానే అర్థమైపోతున్నది. మనం దీన్ని ఎలా డెవలప్ చేద్దాం అనే ప్రాంతాలు చాలా ముఖ్యం. ఎందుకంటే మనకి వాటర్ ప్రవహించేదంతా కూడా, సో మనకి ఈస్ట్ సౌత్లో ఎన్ని చెరువులు తయారు చేస్తే ఈ ప్రాంతము అంత
వేసేసి ఆపేసి ఏం చేసారంటే ఇది మొత్తం నాల తీసింది సార్. ఈ నీళ్లు ఎక్కడ పోతాయంటే సర్వ
వాళ్ళు కడుతున్నారా
కోర్టు తర్వాత ఏం చేస్తారు సార్?
ఇప్పుడు మాదైనా మేము ఏం కాదు, శ్మశాన వాటికకే సార్ అది.
ఎయిటీ ఫోర్లో కోర్టు
దీంట్లో వేస్తున్నారా? అంటే మనం ఇప్పుడు మనం పెట్టి క్లియర్ కనబడుతున్నాయి కదా.
దీని కింద కనీసము ఒక యాభై ఎకరాలు ఉంటుంది సార్. ఇది అప్పుడు.
సైదాబాద్ ప్రాంతంలో ఎర్రకుంట అన్న ఈ చెరువు దగ్గర ఇక్కడికి వచ్చినాము. సో దీని మీద ఒక కంప్లైంట్ మాకు స్థానికంగా వచ్చిన కంప్లైంట్ మీద చెక్ చేయడానికి వచ్చినాము. ఒక చెరువు కుంటని కబ్జా అవుతున్నది, దాదాపు ఆరు ఎకరాల పైన ఉన్నటువంటి చెరువు కుంట కబ్జా అవుతుందని చెప్పేసి కంప్లైంట్ ఇచ్చినారు. చెక్ చేసినప్పుడు దీనికి రైవల్ వాదన కూడా ఉన్నది, అంటే దాని కౌంటర్ వాదన కూడా ఇది చెరువు కుంట కాదు, ఇది మా పట్టా భూములు అని చెప్పేసి అనేవాళ్ళు కొంతమంది ఉన్నారు. సో ఇది అన్ని రికార్డ్స్ని పరిశీలిస్తాము, అన్నింటినీ కూడా పాత హిస్టారికల్ డేటా, అంటే మా దగ్గర ఉన్నటువంటి దాదాపు డెబ్బై ఎనభై సంవత్సరాలు వంద సంవత్సరాల క్రితం ఉన్న డేటాలు కూడా విలేజ్ మ్యాప్ నుంచి మనం ఇది సర్వే ఆఫ్ ఇండియా మ్యాప్స్, దీంతో పాటు ఇంకా ఏది మా దగ్గర ఉన్నటువంటి శాటిలైట్ డేటా, రెవెన్యూ రికార్డ్స్ అన్నిటిని పరిగణలోకి తీసుకొని ఒక దీనికి వస్తాము. బట్ హైడ్రాలిక్ ఫీచర్స్ అంటే చూడంగానే హైడ్రాలిక్ క్యారెక్టరిస్టిక్స్ ఉంటాయి. అంటే ఒక చెరువు కట్ట, దానికి మళ్ళీ ఒక అలుగు అంటే వెయిర్ ఉంటుంది, సర్ప్లస్ వెయిర్ ఉంటుంది, ప్లస్ దాంతోపాటు రివెట్మెంట్ అంటే మనకి ఆ స్టోన్ పిచ్చింగ్ చేస్తారు బండికి. సో ఇట్లా కొన్ని బేసిక్ హైడ్రాలిక్ క్యారెక్టరిస్టిక్స్ అన్నీ కూడా ఉన్నాయన్నమాట దీనికి ఉండాల్సిన అన్నీ కూడా. బట్ ఏదేమైనా కానీ కూడా ఒకసారి మొత్తం మేము లోతుగా చేసి చెరువు అనేది నిర్ధారణ ఫస్ట్ చేస్తాము. చేసిన తర్వాత నెక్స్ట్ దాన్ని డెవలప్.
గత వైసీపీ ప్రభుత్వ హయాంలో ఫ్రీ హోల్డ్ హక్కులు కల్పించిన అసైన్డ్ భూములపైన సీఎం chandrababu నాయుడు ఫోకస్ పెట్టారు. ఏపీ వ్యాప్తంగా ఉన్న ఐదు లక్షల డెబ్బై నాలుగు వేల తొమ్మిది వందల ఎనిమిది ఎకరాల అసైన్డ్ భూముల వివరాలను క్షుణ్ణంగా పరిశీలించాలని రెవెన్యూ శాఖ అధికారులను సీఎం ఆదేశించారు. అమరావతిలో రెవెన్యూ శాఖ పనితీరుపైన ఉన్నత స్థాయి సమీక్ష నిర్వహించారు. ఈ సమావేశంలో మంత్రి అనగాని సత్యప్రసాద్, రెవెన్యూ శాఖ ప్రత్యేక ప్రధాన కార్యదర్శి సాయి ప్రసాద్, సీసీఎల్ఏ ఉన్నతాధికారులు పాల్గొన్నారు. ఫ్రీ హోల్డ్ విధానంతో పాటు ట్వంటీ టూ ఏ రీసర్వే, ఆదాయ కుల ధృవీకరణ పత్రాలు, ప్రజా సమస్యల పరిష్కారం వంటి కీలక అంశాలపైన సీఎం chandrababu చర్చించారు. ప్రభుత్వ పనితీరులో ప్రజా సమస్యల పరిష్కారానికి అత్యంత ప్రాధాన్యత ఇవ్వాలని సూచించారు. Welcome back. Amaravati రాజధాని రైతుల ప్లాట్లలో మౌలిక సదుపాయాల కల్పనకు ప్రభుత్వం అధిక ప్రాధాన్యం ఇస్తుందన్నారు మంత్రి నారాయణ. అమరావతి రాజధాని ప్రాంతంలో జరుగుతున్న ట్రంక్ రోడ్డు పనులను మంత్రి నారాయణ పరిశీలించారు. రైతులకు ఇచ్చిన ప్లాట్లలో మౌలిక వసతుల పనులు వేగంగా జరుగుతున్నాయని, సీడ్ యాక్సిస్ రోడ్ నుంచి మంగళగిరికి వెళ్లే రోడ్డు త్వరలో పూర్తి అవుతుంది అన్నారు. అవసరమైన ప్రాజెక్టులకు అనుగుణంగా తదుపరి భూసేకరణ చేపడతామన్నారు. భూసేకరణలో భూములు ఇచ్చిన లంక ఐసెండ్ రైతుల సమస్యను వచ్చే మంత్రివర్గ సమావేశంలో పరిష్కరిస్తామన్నారు.
అమరావతి క్యాపిటల్ సిటీలో ఏదైతే రెండు వందల పదిహేడు చదరపు కిలోమీటర్లు ప్లాన్ చేసామో దానికి సంబంధించిన ట్రంక్ రోడ్స్ మూడు వందల యాభై కిలోమీటర్ల లెంత్, లేఅవుట్స్ రోడ్స్ దాదాపు one thousand five hundred kilometre roads works almost అన్ని టెండర్లు అయిపోయినాయి, వర్క్స్ అన్ని టేకప్ అయినాయి, ఎంతో వేగవంతంగా జరుగుతున్నాయి. ఏదైతే రైతు సోదరులకు యాక్చువల్గా లేఅవుట్స్ చేసి ప్లాట్లు ఇచ్చామో దాంట్లో roads, drains, drinking water, electrical cables, అదేవిధంగా టెలి కేబుల్స్, అదేవిధంగా ఇవన్నీ కూడా ఇంటిగ్రేటెడ్ గా ఈరోజు వర్క్ చేస్తున్నారు. అయితే ఇవన్నీ కూడా అనుకున్న ప్రకారం టూ అండ్ హాఫ్ ఇయర్స్ అంటే టూ అండ్ హాఫ్ ఇయర్స్ దాకా అన్ని వెయిట్ చేయబడలేదు. ఎల్పిఎస్ లేఅవుట్స్ లో రెండున్నర సంవత్సరంలో అన్ని పూర్తి చేయాలని కాంట్రాక్ట్లు పెట్టాము. కానీ వాళ్ళు చేసుకుంటూ వస్తున్నారు. అంటే ఈ యూటిలిటీస్,
ఏదైతే ఉన్నాయో ఇవన్నీ కూడా వన్ ఇయర్ లోపల పూర్తి అయిపోతాయి. దాంతో డిఫరెంట్ లేయర్స్ రోడ్స్ చేసుకుంటూ వస్తారు. పూర్తిగా మనకు హ్యాండ్ ఓవర్ చేయడానికి టూ అండ్ హాఫ్ ఇయర్స్, utilise చేసుకోవడానికి వన్ ఇయర్ లోపల వాళ్ళందరికీ అవకాశం వస్తుంది. అదేవిధంగా ట్రంక్ రోడ్స్ కూడా యాక్చువల్ గా అవి కూడా ఎంతో వేగవంతంగా జరుగుతున్నాయి. అదేవిధంగా ఏదైతే సీడాక్స్ రోడ్డు ఉందో సీడాక్స్ రోడ్డు ఒకటి మంగళగిరి రోడ్డు పైకి యాక్సెస్ ఇస్తున్నాం. అదేవిధంగా నేషనల్ హైవేకి ఇస్తున్నాం. నేషనల్ హైవే కావటానికి అది టూ ఇయర్స్ పడుతుంది. సీడ్ యాక్సిస్ రోడ్డు బండ్ రోడ్డు మీద ప్రయాణించకుండా సీడ్ యాక్సిస్ మీదే మంగళగిరి రోడ్డుకి జనవరి February first week or second week లో పోయేటట్టుగా దాన్ని చేస్తున్నాం. రిజిస్ట్రేషన్స్ అంటే రిజిస్ట్రేషన్స్ ఈ రోజు ఏడు వేల ఆరు వందల అరవై ఎనిమిది మంది చేసుకోవాలి ప్లాట్లు. రైతులైతే రెండు వేల నూట ఇరవై ఎనిమిది రైతులు ఏడు వేల ఆరు వందల అరవై ఎనిమిది ప్లాట్లు చేసుకోవాలా. ప్రతిరోజు ముప్పై నుంచి అరవై ప్లాట్లు రిజిస్ట్రేషన్ చేసుకుంటున్నారు. ఎవరెవరు చేసుకోవాలో వాళ్ళందరినీ చేసుకోమని రిక్వెస్ట్ చేస్తున్నాం. Dispute cases, family dispute cases వెయ్యి ఎనిమిది వందల తొంభై ఒకటి ఉన్నాయి ఏడు వేల ఆరు వందల అరవై ఎనిమిదిలో. అంటే ల్యాండ్ పుల్లింగ్ అప్పుడు ల్యాండ్ ఇచ్చారు, ఇంత లేక వాళ్ళ బంధువులు లేదంటే ఏదో సమ్ డిస్ప్యూట్ తో మీరు మా డిస్ప్యూట్ తీరిందాకా మీరు అలాట్ చేయొద్దన్నారు. అలాంటివి ఆగిపోయినవి తీసుకుంటే మొత్తం వెయ్యి ఎనిమిది వందల తొంభై ఒకటి నాలుగు వందల యాభై మంది రైతులు వాళ్ళకి ఇవ్వాల్సిన ప్లాట్లు one eight nine one. Outside station N R Is రెండు వందల నాలుగు.
మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణకు వ్యతిరేకంగా కోటి సంతకాల సేకరణ చేపట్టామని ఎమ్మెల్సీ బొత్స సత్యనారాయణ అన్నారు. అంబేద్కర్ కోనసీమ జిల్లాలో వైసీపీ సమన్వయ కమిటీ సమావేశం నిర్వహించారు. ప్రజలకు వివరించి కోటి సంతకాల సేకరణ చేస్తామని తెలిపారు. రాష్ట్ర వ్యాప్తంగా పార్టీ బలోపేతంపై చర్చించామని చెప్పారు. క్షేత్రస్థాయిలో పార్టీ కమిటీలను పూర్తి చేస్తామని స్పష్టం చేశారు.
దానివల్ల ప్రజలు జరుగుతున్న నష్టాన్ని గుర్తెరిగి ఒక బాధ్యత ప్రతిపక్షంగా దాన్ని అది మంచి సాంప్రదాయం కాదు, ఆ విధానాన్ని వ్యతిరేకిస్తూ సంతకాలు ప్రజలను తీసుకోవాలని, అదేదో రాజకీయ పరంగా కాకుండా ప్రత్యక్షంగా ప్రజల దగ్గరికే పోయి ప్రజలకి వాస్తవ విషయాలు తెలియజెప్పి స్వచ్ఛందంగా వాళ్ళ దగ్గర సేకరించి వాటన్నింటినీ కూడా రాష్ట్ర గవర్నర్ గారి ద్వారా ప్రభుత్వానికి మరి తెలియచెప్పాలని, ఆ విధానాన్ని వెనక్కి తీసుకోమని డిమాండ్ చేస్తూ ఒక కార్యక్రమాన్ని తీసుకున్నాం. రాష్ట్ర స్థాయిలో అన్ని కంపెనీలు మండల స్థాయి నుంచి రాష్ట్ర మండల స్థాయి నుంచి.
ధాన్యాగారంగా బ్రాండ్ ఉన్న రాష్ట్రాన్ని కూటమి ప్రభుత్వం సర్వనాశనం చేస్తుందని మాజీ మంత్రి పేర్ని నాని అన్నారు. రైతులను, వ్యవసాయాన్ని గుడ్డి కన్నుతో చూడడమే ప్రభుత్వ లక్ష్యంగా వ్యవహరిస్తుందని విమర్శించారు. ఎన్నికలకు ముందు మూడు లక్షల ముప్పై మూడు వేల కోట్ల రూపాయలు అప్పు చేస్తే పద్దెనిమిది నెలల్లోనే కూటమి ప్రభుత్వం రెండు లక్షల అరవై ఆరు వేల కోట్ల రూపాయలు అప్పులు చేశారని పేర్ని నాని ఆరోపించారు. ఉన్నత చదువులతోనే పేదరికం తగ్గుతుందని నమ్మిన నాయకుడు వైఎస్ జగన్ అన్నారు. గత ఐదేళ్ల పాలనలో ప్రభుత్వ స్కూళ్లలో ఏర్పాటు చేసిన ఇంగ్లీష్ మీడియం ఎందుకు తీసేశారని పేర్ని ప్రశ్నించారు.
మార్టిగేజ్ చేసి పాతిక వేల కోట్ల రూపాయలు ఐదేళ్లలో అరవై మాసాల్లో ఇరవై ఐదు వేల కోట్ల రూపాయలు అప్పు తెచ్చినటువంటి రికార్డు అని మీరే మాట్లాడారు, మీరే రాతపూర్వకంగా మీరు డిక్లేర్ చేశారు. ఇది నేను నా సొంతంగా కూడా చెప్పట్లేదు, మీరు చెప్పిందే. ఇవాళ మీరేం చేస్తున్నారు? భవిష్యత్ ఆదాయాల్ని ఒక లక్ష తొంభై ఒక్క వేల కోట్ల ఆస్తుల్ని, ప్రజల ఆస్తుల్ని తాకట్టు పెట్టి కేవలం తొమ్మిది వేల కోట్ల రూపాయలకి తాకట్టు పెట్టేశారు. భవిష్యత్ మైనింగ్ ఆదాయం మొత్తాన్ని కూడా తాకట్టు పెట్టారు. ఎంత అంటే దిగజారి మీరు దిక్కుమాలిన అప్పు చేశారంటే ఈ తొమ్మిది వేల కోట్ల రూపాయలకి అప్పు వసూలు చేసుకుంటాకి ఫైనాన్స్ సెక్రటరీ గారి సంతకం కానీ చెక్కు కానీ అప్రూవల్ కానీ అక్కర్లేదు, ఫైనాన్స్ మంత్రి సంతకం అక్కర్లేదు, ఫైనాన్స్ మంత్రి అప్రూవల్ అక్కర్లేదు. సరాసరి మీకు అప్పు ఇచ్చినోడు తొమ్మిది వేల కోట్ల రూపాయలు అప్పు ఇచ్చినోడు రిజర్వ్ బ్యాంక్లో మీ ఖాతాలో చేయబెట్టి, అంటే ప్రభుత్వ ప్రజల జేబులో చేయబెట్టి తీసేసుకోవచ్చు, ఎవడి పర్మిషన్ లేకుండా. ఇంతకన్నా దిగజారు అప్పు చేసేవాడు ఎవడన్నా ఉంటాడా ఈ దిక్కుమాలిన దేశంలో? ఎవరు దివాళా కోరు ప్రభుత్వం? ఎవరు?
భారత్లో భారీ పెట్టుబడికి మైక్రోసాఫ్ట్ కంపెనీ ముందుకొచ్చింది. పదిహేడు పాయింట్ ఐదు బిలియన్ డాలర్ల పెట్టుబడికి సంసిద్ధత వ్యక్తం చేసింది. మంగళవారం ప్రధాని మోడీతోటి మైక్రోసాఫ్ట్ సీఈఓ సత్యనాదెళ్ల భేటీ అయ్యారు. ఈ భేటీలో పెట్టుబడులకు అంగీకారం జరిగింది. ఏ ఏ రంగంలో మైక్రోసాఫ్ట్ పెట్టుబడులు పెట్టనుంది. చర్చల అనంతరం ప్రధాని మోడీకి సత్యనాదెళ్ల కృతజ్ఞతలు తెలిపారు. మోడీతో మీటింగ్ అనంతరం ఎక్స్లో పోస్టు చేశారు. దేశ ఆశయాలకు మద్దతు ఇవ్వడానికి ఇండియా ఏఐ ఫస్ట్ ఫ్యూచర్కు అవసరమైన మౌలిక సదుపాయాలు, నైపుణ్యాలు, సామర్థ్యాలను నిర్మించడంలో సహాయపడడానికి పదిహేడు పాయింట్ ఐదు బిలియన్ల పెట్టుబడి నిబద్ధతకు కట్టుబడి ఉన్నామన్నారు. ఎన్నికల సంస్కరణలపైన లోక్సభలో వాడివేడి చర్చ జరిగింది. ప్రతిపక్ష నేత రాహుల్ ఎన్నికల సంస్కరణలపైన కీలక వ్యాఖ్యలు చేశారు. ప్రజాస్వామ్యాన్ని కూని చేసేందుకు మోడీ ప్రభుత్వం ఎన్నికల కమిషన్ను వాడుకుంటుంది అన్నారు. సీఈసీని కాపాడేందుకు ఏకంగా చట్టాల్ని మార్చేశారని ఫైర్ అయ్యారు రాహుల్ గాంధీ. పథకం ప్రకారమే తప్పు చేసినా శిక్ష అనుభవించకుండా తప్పించుకునే అవకాశాన్ని ఎన్నికల కమిషన్కు కల్పించారన్నారు. ఓట్ల చోరీకి సంబంధించి తమ వద్ద అనేక ఆధారాలు ఉన్నాయన్నారు రాహుల్ గాంధీ.
Was to capture the institutional framework of the country, and I said how the education system has been captured. Vice Chancellor after Vice Chancellor after is placed not on merit, not on capability, not on scientific temper, but on the fact that he belongs to a particular organization. Second capture, which helped in destroying democracy, the capture of the intelligence agencies. We have the Home Minister sitting here, the capture of the C B I, of the E D, of the Income Tax Department, and the systematic placement of bureaucrats who favor their ideology and attack the, the opposition and anybody who chooses to oppose the R S S. That is the second institutional capture. And the third institute, there are many more, I can go on. And the third institutional capture, capture of the
వందే మాతరం గేయంపైన రాజ్యసభలో చర్చ జరగడంపైన ప్రియాంక గాంధీ వ్యాఖ్యలు దుమారం రేపాయి. పశ్చిమ బెంగాల్లో ఎన్నికలు ఉన్న నేపథ్యంలో ప్రజల దృష్టిని మళ్లించేందుకు వందే మాతరంపైన చర్చ చేపట్టిందని ఆరోపించారు. కేంద్ర హోంమంత్రి అమిత్ షా ఆమె వ్యాఖ్యలను ఖండించారు. జాతీయ గీతాన్ని రాజకీయాలతోటి ముడిపెట్టడం దురదృష్టకరమని అన్నారు. వందే మాతరం గీతం గురించి ఎందుకు చర్చించాలని ప్రశ్నిస్తున్న వాళ్ళు ఆత్మపరిశీలన చేసుకోవాలన్నారు. ఇండిగో సంక్షోభంపైన లోక్సభలో కేంద్ర మంత్రి రామ్మోహన్ నాయుడు ప్రకటన చేశారు. ఇండిగో సంక్షోభంపైన విచారణకు ఆదేశించామన్నారు. ఇండిగోకు డీజీసీఏ నోటీసులు ఇచ్చినట్లుగా తెలిపారు. ఇండిగో సంక్షోభానికి బాధ్యులపైన కఠిన చర్యలు తీసుకుంటామని హెచ్చరించారు. భారత స్టాక్ మార్కెట్లు నష్టాలతోటి ముగిశాయి. గత కొన్ని రోజులుగా కొనసాగుతున్న ర్యాలీ నేపథ్యంలో ఇన్వెస్టర్లు లాభాల స్వీకరణకు మొగ్గు చూపడంతో సూచీలు పతనమయ్యాయి. దీనికి తోడు భారత బియ్యంపైన అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ కొత్త సుంకాలు విధించవచ్చనే వార్తలు సెంటిమెంట్ను మరింత బలహీనపరిచాయి. ట్రేడింగ్ ముగిసే సమయానికి సెన్సెక్స్ నాలుగు వందల ముప్పై ఆరు పాయింట్లు నష్టపోయి ఎనభై నాలుగు వేల ఆరు వందల అరవై ఆరు వద్ద స్థిరపడింది. కానీ నిఫ్టీ నూట ఇరవై పాయింట్లు క్షీణించి ఇరవై ఐదు వేల ఎనిమిది వందల ముప్పై తొమ్మిది వద్ద ముగిసింది. ఇదిలా ఉండగా డాలర్తో పోలిస్తే రూపాయి ఇరవై మూడు పైసలు బలపడి ఎనభై తొమ్మిది పాయింట్ ఎనిమిది రెండు వద్ద ముగిసింది. ఇవి ఇప్పటివరకు బులెటిన్ అప్డేట్స్. చూస్తున్నాం.